Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి కొత్త రెసిపీ చూపిస్తున్నానండి. చాలా యమ్మీ టేస్టీగా ఉంటుంది. ఇది స్నాక్ టైప్లో తింటే చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా మంచిగా హెల్దీ అయిన రెసిపీ కూడానండి. ఇది ఎలా చేయాలో ఏంటో చూద్దామనుకుంటున్నారా? మరి ఈ రెసిపీ చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తూ ఉంటే, అంటే చూస్తున్నారు అంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నేను ఇక్కడ గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. ఈ ప్యాన్లో నేను వాటర్ని అయితే పోస్తున్నాను. ఒక 2 కప్స్ వాటర్ అయితే పోయాలండి. షుగర్ అనేది ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. తర్వాత పించ్ ఆఫ్ సాల్ట్, అంటే కొంచెంగానే సాల్ట్ అని మాత్రం వేయండి. ఎందుకంటే ఎప్పుడైనా మనం స్వీట్ చేస్తున్నామంటే దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. తరువాత ఒక కప్ అనేది ఉప్మా రవ్వ, అంటే సుజీ దొరుకుతుంది కదండి, అది వేయండి. సుజీ అనేది చాలా సన్నగా ఉండేది దొరుకుతుంది కదా, దానిని మాత్రమే వేయండి. లావుగా ఉన్న సుజీని అంటే గోధుమ రవ్వని వేయకండి. వేసి బాగా కలపండి. బాగా కలిపి ఎక్కడ లంప్స్ పడకుండా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. అంటే పూర్తిగా వాటర్ని సుజీ అనేది అబ్జర్వ్ చేసేసుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టి మాత్రమే దీనిని చేస్తూ ఉండండి. హైలో పెట్టద్దు. హైలో పెడితే తొందరగా మాడిపోతుంది. అందుకని చెప్పేసి చూడండి, ఇప్పుడు వాటర్ అంతా కలిసిపోయింది కదా నూకలోనికి. ఈ విధంగా కలిసిన వరకు మనం తిప్పుతూనే ఉండాలన్నమాట. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు చూడండి, బాగా ఇంకిపోయింది కదా వాటర్ అంతా. అంటే మనం ఉప్మా చేస్తే ఎలా ఉంటుందో అలా అయిపోయింది. ఇప్పుడు కొంచెం స్ప్రెడ్ చేసేసి పక్కన పెట్టుకుందాం. అంటే ఇది బాగా చల్లారాలన్నమాట. తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని నేను ఒక కప్పు షుగర్ అనేది వేసుకున్నానండి. ఒక కప్పు షుగర్కి హాఫ్ కప్ అనేది వాటర్ అనేది పోసుకోవాలండి. వాటర్ పోసిన తర్వాత బాగా, అంటే పంచదార అనేది పూర్తిగా మెల్ట్ అయిపోయినంత వరకు తిప్పుతూ ఉండాలి. దీనిని కూడా మనం సిమ్లో పెట్టి చేసుకోవాలి. ఒకవేళ షుగర్ వద్దు అనుకున్న వాళ్ళు బెల్లమైనా వేసుకోవచ్చండి. ఏదైనా పర్వాలేదు, రుచికి రుచిగా ఉంటుంది. తరువాత ఒక కప్ అనేది నేను ఇక్కడ కోకోనట్ తీసుకున్నానండి. కొబ్బరి తురుమును ఒక కప్ అనేది తీసుకున్నానండి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు కోకోనట్ తీసుకోండి. ఒకవేళ తీపి తక్కువగా తినేవాళ్ళు తక్కువగా షుగర్ అనేది తీసుకోవచ్చండి. తర్వాత బాగా కలుపుతూ ఉండాలండి. ఎందుకు అంటే ఇప్పుడు మనం వాటర్ అనేది పోసాం కదా, వాటరు పంచదార ముందుగానే కరిగించాము. ఇప్పుడు ఈ కోకోనట్లు కొబ్బరి వేసాం కదా, కొబ్బరి తురుము అనేది బాగా ఆ పాకంలో ఉడికిపోవాలండి. ఉడికిపోయి ఎక్కడా వాటరు అనేది కనిపించకూడదు. కనిపించినంత వరకు మనము తిప్పుతూనే ఉండాలండి. సిమ్లో మాత్రమే పెట్టి తిప్పండి, అప్పుడే బాగుంటుంది. ఎందుకంటే మనం కోకోనట్ వేసిన తర్వాత మనం తిప్పుతూ ఉంటుంటే అప్పుడు షుగర్ నుంచి కొంచెం పాకం అనేది తయారవుతుంది, అప్పుడే బాగుంటుంది. అందుకని చూడండి, ఈ విధంగా చూస్తే ఒక జిడ్డుతనం అనేది వస్తుంది.
చూడండి, ఇప్పుడు డ్రైగా విడివిడిగా వస్తుంది కదా కోకోనట్ అనేది. అంతవరకు మనం తిప్పుతూనే ఉండాలన్నమాట. ముద్దగా మాత్రం ఉండకూడదు, అంటే వాటర్ అనేది అస్సలుగా ఉండకూడదు. అటువంటి సమయంలో మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. తరువాత మనం రవ్వని ఉడికించి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక స్పూన్ అనేది కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసుకుంటే మంచి బైండింగ్ అనేది ఏర్పడుతుంది, అందుకనే చెప్పేసి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత కార్న్ఫ్లోర్ సుజీ బాగా కలపాలండి. అంటే బాగా అంటే మిక్స్ అయిపోయి, ఎందుకంటే మనము చేస్తున్న స్వీట్కి రవ్వ కదా, రవ్వతో మనం చేస్తున్నప్పుడు విడివిడిగా అవ్వకుండా ఉండడానికి. తరువాత ఒక స్పూన్ అనేది నెయ్యి వేసి బాగా కలపండి. నెయ్యిని వేసి ఉంచటం వలన అదేంటంటే పిండికి పగులు అనేది రాదు, చక్కగా సాఫ్ట్గా అనేది వస్తుంది. అందుకని చెప్పి ఒక్క స్పూన్ అయితే సరిపోతుందండి నెయ్యి అనేది. ఒకవేళ నెయ్యి వద్దు అనుకున్న వాళ్ళు ఆయిల్ నన్నా వేసి బాగా మనం కలుపుకోవాలి ఈ విధంగా. అంటే చపాతీ పిండి ఏ విధంగా కలుపుతామో ఆ విధంగా చక్కగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే దీనిని బాల్ సైజు అంటే మనకి పెద్దది కావాలంటే పెద్ద సైజులో, చిన్నది కావాలంటే చిన్న సైజులో మనము ఈ విధంగా ఉండల కింద తయారు చేసుకోవాలి. నేనైతే మీడియం సైజులో చేస్తున్నానండి. ఈ విధంగా ఒక్కొక్క ఉండని చేసుకోవాలి. ఒకవేళ చేస్తున్నప్పుడు మీకు పిండి అనేది చేతికి అంటుతుంది అని అనుకున్నప్పుడు కొంచెంగా నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఈ విధంగా ఉండలుగా చేసుకోండి. ఈ విధంగా నేనైతే ఒక కప్పు తీసుకున్నాను కనుక ఒక కప్పుకి ఒక 10 దాకా ఉండలు అనేవి అయ్యాయండి. తరువాత చూడండి, కొబ్బరి ఈ విధంగా విడివిడిగా ఉండాలండి. అంటే వాటర్ అనేది అస్సలు లేకుండా మాత్రం చూసుకొని కొంచెం అంటే బంకగా ఉండాలండి అదే. తర్వాత ఆయిల్కి కానీ నెయ్యిని కానీ కొంచెం చేతికి అప్లై చేసుకుని మనం తీసుకున్న ఉండని ఈ విధంగా ప్రెస్ చేస్తూ రౌండ్గా ఉండేటట్టుగా చేయండి. నేను రెండు విధాలుగా చూపిస్తానండి. చేతితో ఎలా చేయాలి అని చెప్పేసి ఫస్ట్ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేసేయండి. మనం సూజీతో చేసుకున్నాం కదా, ఈ విధంగా వస్తుందా, పగులు రాదా అని అనిపించవచ్చు. లేదండి, ఎక్కడా పగులు రాకుండా ఉంటుంది. ఎందుకంటే పిండిని మనం బాగా కలిపాం కదా, అందుకని చెప్పేసి. తరువాత మనం కోకోనట్ చేసాం కదా, దానిని ఈ విధంగా ఉండగా చేసి మధ్యలో సెంటర్లో పెట్టండి. సెంటర్లో పెట్టిన తర్వాత పక్క నుంచి పిండినంతా ఈ విధంగా కలిపేసేయండి. అంటే కోకోనట్ కనిపించకుండా మనము పూర్తిగా పిండిని ఈ విధంగా మనం చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఎక్కడ విరగదు. పిండిని మాత్రం బాగా కలుపుకోండి ఆ విధంగా. చూడండి, ఈ విధంగా చేసేసిన తర్వాత ఒక్కసారి చేతిలో పెట్టి ప్రెస్ చేసేయండి. చూడండి, పువ్వులాగా వచ్చి ఎంతో బాగుంది కదా. ఈ విధంగా ఒకటి ఒకటి చేసి పక్కన పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు చేతితో చేయడం కష్టంగా ఉంది అంటే ఈ విధంగా చపాతీ ఒత్తుకున్నట్టుగా ఈ విధంగా మనం పెట్టి ఒత్తేసుకోవాలి. సుజీతో మనం చేస్తున్నాం కదా, బాగా వస్తుందా లేదా అన్నది డౌట్ రావచ్చు. చూడండి, ఈ విధంగా చక్కగా వచ్చేస్తుంది. మనకి ఎంత కావాలో ఆ విధంగా స్ప్రెడ్ చేసుకుని మధ్యలో కొబ్బరి ఉండని పెట్టి తర్వాత అంచుల నుంచి పూర్తిగా మనం క్లోజ్ చేసేయాలండి. క్లోజ్ చేసేసిన తర్వాత మనము ఒక్కసారి మధ్యలో ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా కవర్ చేసి మధ్యలో ఒక్కసారి చేత్తో ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేసిన వెంటనే చక్కగా పువ్వులా వచ్చేసింది చూడండి. చక్కగా మనం చీరకు కుచ్చిళ్ళు పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో అలాగా వచ్చేసింది. ఈ విధంగా ప్రెస్ చేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఒకటి ఒకటి ప్రెస్ చేసి ముందుగా వీటిని అన్నింటినీ రెడీ చేసుకొని తర్వాత ప్యాన్ పెట్టండి. ప్యాన్ మీద ఒక స్పూన్ అనేది నెయ్యి వేయండి, లేకపోతే ఆయిల్నైనా వేసుకోవచ్చు. ఆయిల్ని వేసిన తర్వాత కొంచెం సేపు ఒక 2-3 సెకండ్స్ ఉంచిన తర్వాత ఒకటి ఒకటిగా మనం ప్యాన్ మీద మనం చేసి పెట్టుకున్న దీనిని పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక 2 సెకండ్స్ ఉంచి తర్వాత మనం ఈ విధంగా ఒకటి ఒకటి తిప్పుకొని దాని మీద నెయ్యిని అనేది అప్లై చేసుకోండి. వీటిని మనం నేతితో చేస్తేనే మంచి రుచికరంగా ఉంటుందండి. కమ్మగా తీయగా ఉంటుంది. లైట్ స్వీట్గా ఉంటుందండి. ఎక్కువ స్వీట్గా కూడా ఉండదు. మనం సహజంగా వీటిని మైదాతో చేస్తూ ఉంటారు. మైదాతో కాకుండా మనము సుజీతో చేసాం కనుక హెల్దీ కూడానే. కోకోనట్ సుజీ రెండూ మనకి హెల్దీనే కదా. మరి ఇటువంటి హెల్దీ స్వీట్ని మనము వారానికి ఒకసారైనా తింటే చాలా మంచిది కదా. మరి నేను చేస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకుని తీసేసుకోవాలండి. కావాలంటే మీరు డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, కానీ డీప్ ఫ్రై చేసుకుంటే ఆయిల్ కదా, అందుకనే ఈ విధంగా కాల్చుకోండి. మంచి టేస్టీ యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి నేను మజ్జిగ తుంచి చూపిస్తున్నాను చూడండి. మధ్యలో కోకోనట్ అనేది ఉంటూ జ్యూసీ జ్యూసీగా ఉంది.